ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurga mantrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. జ్యోతిష్యం ప్రకారం మే నెలలో పుట్టిన వ్యక్తులు చాలా ప్రతిష్టాత్మకంగా, మొండిగా, సాహిత్యం, కళలపై ఆసక్తి కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలో వీరికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. జ్యోతిష్యం ప్రకారం ప్రతి నెల పుట్టిన తేదీని బట్టి వారికి ప్రత్యేక లక్షణాలు, కొన్ని లోపాలు ఉంటాయి. మీరు పుట్టిన సమయం కూడా మీ జీవితంపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రభావం చూపుతుంది. ఈ నేపథ్యంలో మే నెలలో పుట్టిన వారికి ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. వీరు వ్యక్తిగత జీవితంలో ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరిలో టాలెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే నెలలో బుద్ధ పూర్ణిమ పండుగ కూడా ఉంది. గురుడు కూడా తన స్థానాన్ని మారనున్నాడు. అంతేకాదు, సూర్యుడు, బుధుడు కూడా తమ స్థానాలు మారనున్నారు. ఈ సమయంలో వీరిపై గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీంతో వీరు ఊహాజనిత వ్యక్తిగా పొందుతారు. ఈ కారణంగా వీరి ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. వీరు తాము చేసే పనికి సంబంధించి స్వచ్ఛందంగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తాము నమ్మిన వారి కోసం ఎంతటి త్యాగం చేసేందుకైనా వెనుకాడరు. వీరు జర్నీ చేయడానికి బాగా ఇష్టపడతారు. కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్లాలన్న కోరిక వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్ తో కలిసి పార్టీలను బాగా ఎంజాయ్ చేస్తారు. వీరు ఏదైనా పనిని ప్రారంభించే ముందు చాలా క్లారిటీతో ఉంటారు. వీరు చాలా విషయాల్లో ప్రత్యేకంగా ఉంటారు. ఈ నేపథ్యంలో మే నెలలో పుట్టిన వారికి ఇంకా ఎలాంటి ప్రత్యేక లక్షణాలుంటాయి, వీరి స్వభావం ఎలా ఉంటుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెలలో పుట్టిన వ్యక్తులు పార్టీలను బాగా ఇష్టపడతారు. వీరు రెగ్యులర్ గా వార్తల్లో ఉండేందుకు ప్రయత్నిస్తారు. వీరు ఏదైనా పనిని చాలా భిన్నంగా చేయాలనుకుంటారు. మీ పనులను చాలా త్వరగా పూర్తి చేస్తారు. వీరికి ఒకరి కింద పని చేయడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. ఏ పనిలోనూ ఒత్తిడిని తీసుకోకుండా ఉంటారు. అన్ని పనులను స్మార్ట్ గా చేసుకుంటూ ముందుకు వెళ్తారు. మే నెలలో పుట్టిన వారికి కోపం చాలా ఎక్కువని చెప్పుకోవచ్చు. వీరు చాలా విషయాల్లో మొండిగా ఉంటారు. ప్రతికూల పరిస్థితుల్లో వీరు కఠినమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాల్లో ప్రతికూల అంశాలు వీరి పురోగతికి ఆటంకాలుగా మారుతాయి. అయితే జీవితంలో విజయం సాధించేందుకు ప్రతికూలతలను అధిగమించే ప్రయత్నం చేస్తారు.
చివరికి తమ లక్ష్యాన్ని సాధిస్తారు. మే నెలలో జన్మించిన వారు ప్రేమ జీవితంలో చాలా రొమాంటిక్ గా ఉంటారు. జ్యోతిష్యం ప్రకారం వీరిపై ప్రేమకు ప్రతీకగా భావించే శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణంగా వీరు త్వరగా ప్రేమ జీవితంలో పడే అవకాశం ఉంటుంది. వీరు తమ స్నేహితులను బాగా ప్రేమిస్తారు. కొన్నిసార్లు భావోద్వేగానికి లోనవుతూ ఉంటారు. వీరు ఎవరినైతే ప్రేమిస్తారో వారిని అన్ని విధాలా సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తారు. మే నెలలో పుట్టిన వారు చాలా క్రియేటివ్ గా ఆలోచిస్తారు. ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, సాహిత్యం, ఇతర రంగాల్లో మంచి విజయాలను సాధిస్తారు. సమాజంలో మంచి పేరు సాధిస్తారు. అంతేకాదు వీరు పెయింటింగ్, డాన్స్, పాటలు పాడటాన్ని బాగా ఇష్టపడతారు. అంతేకాదు సినిమా, నటన, కళ, ఆస్తి, వ్యాపారం, మీడియా, బ్యాంకింగ్ వంటి ముఖ్యమైన విభాగాలపైన పట్టు సాధిస్తారు. ఈ నెలలో పుట్టిన వ్యక్తులకు ఎక్కువగా డబ్బు సంపాదించాలనే కోరికలు ఉంటాయి. అంతేకాదు అనుకున్నట్టుగానే ఆదాయాన్ని పెంచుకుంటారు. అందుకే విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు చాలా బాగా ఇష్టపడతారు. మరోవైపు డబ్బును కూడా బాగానే పొదుపు చేస్తారు. మే నెలలో పుట్టిన వారు నిత్యం జర్నీ చేసేందుకు ఆసక్తి చూపుతారు. వీరు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి, సరికొత్త దారుల్లో ప్రయాణించడాన్ని బాగా ఇష్టపడతారు. వీరు ఏ సమయంలోనైనా ప్రయాణం చేయడానికి సిద్ధంగానే ఉంటారు. వీరు కొత్త వ్యక్తులను, కొత్త ప్రదేశాలను కలిసేందుకు ఇష్టపడతారు. ఆహారానికి మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. చాలా సందర్భాల్లో మంచిగా వంటలు వండుకుని రుచిని ఆస్వాదిస్తారు. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు మే నెలలో పుట్టిన వారికి షేర్ చేయండి. అలాగే మా kanakadurga mantrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు.